ఈ క్షణం వరకు మీరు ఎన్నో బాధలను పడి ఉంటారు, ఎన్నో సమస్యలతో సతమతమై ఉంటారు. ఈ క్షణంలో మీరు కష్టంలో, బాధలో ఉన్నట్లయితే ఈ వీడియోని చివరి వరకు వినండి. ఈ వీడియో పూర్తయ్యేలోపే మీ కష్టం, బాధ ఖచ్చితంగా తీరుతుంది. ఈ వీడియోని ఎలాంటి డిస్టర్బెన్స్ లేని సమయంలో ప్రశాంతంగా కళ్ళు మూసుకొని వినండి చాలు. మీ కష్టం ఖచ్చితంగా తీరుతుంది. ఇప్పుడు మీ వెన్నుముకను నిటారుగా ఉంచి కళ్ళు మూసుకుని మూడు లోతైన శ్వాసలను తీసుకోవాలి. ఇప్పుడు సుదీర్ఘమైన శ్వాసను తీసుకోవాలి. ఒక లోతైన శ్వాసను తీసుకోవాలి. ఇప్పుడు ఆ శ్వాసను చాలా నెమ్మదిగా, సున్నితంగా విడిచిపెడుతూ ఉండాలి. చాలా సున్నితంగా మీ శ్వాసను విడిచిపెడుతూ ఉండాలి. ఇప్పుడు మరొక సుదీర్ఘమైన శ్వాసను తీసుకోవాలి. గుండెలు నిండుగా, కడుపు నిండుగా మీ యొక్క శ్వాసను తీసుకోవాలి. ఇప్పుడు ఆ శ్వాసను చాలా నెమ్మదిగా, చాలా సున్నితంగా విడిచిపెడుతూ ఉండాలి. ఇప్పుడు మరొక సుదీర్ఘమైన శ్వాసను తీసుకుందాం. మీ యొక్క శ్వాస నాభిని చేరే అంత లోతైన శ్వాసను తీసుకోవాలి. మీ యొక్క శ్వాస మీ నాభిని చేరే అంత సుదీర్ఘమైన లోతైన శ్వాసను తీసుకోవాలి. ఇప్పుడు ఆ శ్వాసను చాలా నెమ్మదిగా, చాలా సున్నితంగా ఆ శ్వాసను విడిచిపెడుతూ ఉండాలి. ఇప్పుడు మీలో జరిగే సహజమైన శ్వాసను గమనిస్తూ ఉండాలి. మీలో శ్వాస ఎలా వెళ్తుంది, ఎలా వస్తుంది అని మాత్రమే గమనిస్తూ ఉండాలి. మీలో జరిగే సహజ సిద్ధమైన శ్వాస ప్రక్రియను మాత్రమే గమనించాలి. చాలా రిలాక్స్గా మీ యొక్క శ్వాసను గమనిస్తూ ఉండండి.
ఇప్పుడు మీ శరీరంలో ఎలాంటి బిగింపులు లేకుండా చూసుకోవాలి. మీ తలపై భాగం నుండి మీ కాలి వేళ్ల వరకు మీ శరీరంలో ఎలాంటి బిగింపులు లేకుండా చూసుకోవాలి. మీ శరీరాన్నంతటినీ ఎలాంటి బిగింపులు లేకుండా చాలా రిలాక్స్ చేసుకోవాలి. చాలా రిలాక్స్గా ఉంచుకోవాలి. ఇప్పుడు మీ నుదురు భాగంలో బిగింపులు లేకుండా చూసుకోండి. మీ నుదురు భాగాన్ని చాలా రిలాక్స్గా ఉంచుకోవాలి. మీ కనుబొమ్మలను, మీ కళ్ళను చాలా రిలాక్స్ చేసుకోండి. ఎలాంటి బిగింపులు లేకుండా పూర్తిగా రిలాక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మీలో జరిగే సహజ సిద్ధమైన శ్వాసను గమనిస్తూ ఉండండి. చాలా రిలాక్స్గా మీ యొక్క శ్వాసను గమనిస్తూ ఉండాలి. నెమ్మది నెమ్మదిగా మీ యొక్క శ్వాస సంఖ్య అనేది తగ్గుతూ ఉంటుంది, గమనించండి. మీ యొక్క శ్వాస సంఖ్య అనేది తగ్గుతూ ఉండడాన్ని గమనించాలి. ఇప్పుడు మీ శ్వాస కూడా చాలా చిన్నదిగా మారిపోతూ ఉంటుంది. మరింతగా గమనించండి. మీ శ్వాస అనేది చాలా చిన్నదిగా మారిపోతూ ఉంటుంది. మరింత చిన్నదిగా మారిపోతూ ఉంటుంది, గమనించండి. మీలోని ఆ చిన్న శ్వాస తప్ప ఇంకేమీ లేదు అనే భావం మీలో అనిపిస్తుంది. ఆ శ్వాస మీలో చాలా నిశ్శబ్దాన్ని కలిగిస్తుంది, గమనించండి. చాలా నిశ్శబ్దమైన మనస్సు మీలో ఏర్పడుతుంది. మరింత నిశ్శబ్దమైన స్థితిని మీరు గమనిస్తున్నారు.
ఇప్పుడు మీ యొక్క శ్వాసను గమనిస్తూ ఆ శ్వాస ద్వారా మీ అంతరంగంలోనికి ప్రయాణించాలి. ప్రయాణించండి. మీ అంతరంగ ప్రయాణంలో సుదీర్ఘంగా ప్రయాణిస్తూనే ఉండండి. మీ అంతరంగమంతా కూడా చాలా నిశ్శబ్దంగా అనిపిస్తుంది. ఆ నిశ్శబ్దాన్ని గమనించాలి. మీ అంతరంగంలో ఏర్పడిన ఆ నిశ్శబ్దాన్ని మరింత లోతుగా గమనించాలి. మరింత లోతుగా గమనించాలి. ఆ నిశ్శబ్దం నుండి మీ అంతరాత్మలో ఆనందం అనేది ఏర్పడుతూ ఉంది. ఆ ఆనందాన్ని పూర్తిగా ఆస్వాదించండి. మీ అంతరంగంలో ఏర్పడిన ఆ ఆనందాన్ని ఆస్వాదిస్తూ ఉండండి. మీ హృదయ లోతుల్లో నుండి ఉప్పొంగుతున్న ఆ ఆత్మానందాన్ని ఆస్వాదించాలి. ఇది వరకు ఎన్నడూ లేనంత ఆనంద స్థితిని మీరు అనుభవిస్తున్నారు. మీ హృదయ లోతుల్లో నుండి ఉప్పొంగుతున్న ఆ అద్భుతమైన ఆనంద స్థితిని ఆస్వాదించండి. మరింతగా ఆస్వాదించండి. ఆ అద్భుతమైన ఆనంద స్థితిని మరింత లోతుల్లో ఆస్వాదిస్తూనే ఉండండి. ఆ ఆనందాన్ని ఆస్వాదిస్తున్నప్పుడు మీ కళ్ళు కూడా చెమ్మగిలుతూ ఉన్నాయి. గమనించండి ఒక్కసారి. మీ హృదయ లోతుల్లో నుండి ఉప్పొంగుతున్న ఆనందంతో మీ కళ్ళు ఒక్కసారిగా చెమ్మగిల్లుతున్నాయి. గమనించాలి. మీకే తెలియకుండా మీ పెదవులపై చక్కటి చిరునవ్వు ఏర్పడుతుంది.
మీ కళ్ళల్లో ఆనందాన్ని, మీ పెదవులపై చిరునవ్వుని ఒక్కసారి గమనించాలి. మీ శరీరం, మనస్సు, మైండ్ అన్నీ కూడా చాలా తేలికగా అనిపిస్తున్నాయి ఇప్పుడు. మీ మనస్సు చాలా నిశ్చలంగా, ప్రశాంతంగా మారుతుంది. మరింత నిశ్చలంగా మీ మనస్సు మారుతుంది, గమనించాలి. మీ మనస్సులో ఏర్పడుతున్న ఆ ప్రశాంతతను, చక్కటి చిరునవ్వుని ఆస్వాదిస్తూనే ఉండండి. మీ మనస్సులో, మీ మైండ్లో ఏమీ లేని ఆ నిశ్చలమైన స్థితిని గమనించాలి. మీ అంతరంగంలో ఏర్పడిన ఆ నిశ్చలమైన ఆ నిశ్శబ్దాన్ని ఆస్వాదించాలి. అక్కడ ఏమీ లేని నిర్మలమైన నిశ్శబ్దమైన స్థితి నుండే అద్భుతమైన ఆత్మానందం ఉంటుంది అనే భావం మీలో ఏర్పడుతుంది. బాగుంది, చాలా బాగుంది. ఈ ప్రశాంతమైన ఆనందమైన అంతరంగం చాలా అద్భుతంగా ఉంది అనే భావం మీలో ఏర్పడుతుంది. ఆ అద్భుతమైన స్థితిని ఆస్వాదిస్తూ ఉండండి. ఈ నిశ్శబ్దమైన స్థితి నుండి మీలో ఏదో ఒక శక్తి ప్రవహిస్తున్న భావం కూడా మీలో కలుగుతూ ఉంటుంది, గమనించాలి. చాలా నిశ్చలమైన మనస్సుతో ఏం జరుగుతుంది అని గమనించాలి. మీ శరీరంలోకి ప్రవహిస్తున్న ఆ శక్తిని ప్రశాంతమైన మనస్సుతో గమనించండి. మరింత లోతుల్లో ప్రశాంతంగా గమనించాలి.
ఆ శక్తి ప్రవాహంతో మీ శరీరంలో ప్రతి కణం స్పందిస్తుంది. మీలో ప్రవహిస్తున్న ఆ శక్తి ప్రవాహంతో మీలో ఉన్న ప్రతి కణం కూడా ఆ శక్తికి స్పందిస్తుంది. గమనించాలి. మీరు నిశ్శబ్దంగా ఉంటూనే గమనిస్తూ ఉండాలి. మీరు నిశ్చలమైన మనస్సుతో గమనిస్తే మీ ప్రతి కణం యొక్క కదలికను మీరు పూర్తిగా గమనించగలుగుతారు. మీ శరీరాన్ని నిర్మలమైన మనస్సుతో గమనించండి. మీ కణాల కదలికలు మీరు స్పష్టంగా గమనిస్తారు. మీ ప్రతి కణం శక్తిని నింపుకుంటూ సరికొత్త శక్తితో కాంతివంతంగా మారుతుంది. గమనించండి. ప్రశాంతమైన మనస్సుతో గమనిస్తే శక్తివంతంగా మారిన మీ ప్రతి కణం మీకు తెలుస్తుంది. బాగా గమనించాలి. ఇప్పుడు మీ మనస్సుని మీ అంతరంగ నిశ్శబ్దం వైపుగా మరల్చండి. మీలో ప్రతి కణం కూడా శక్తివంతంగా పూర్తిగా మారిపోవటాన్ని గమనించాలి. మీ శరీరం, మనస్సు, మైండ్ అన్నీ చాలా శక్తివంతంగా మారిపోతున్నాయి. చాలా బలంగా మారిపోతున్నాయి. గమనించాలి. ఇప్పుడు మీ మనస్సుని మీ అంతరంగం నిశ్శబ్దం వైపు మరల్చండి. శక్తివంతంగా మారిన మనస్సు, మైండ్, శరీరంతో మీ యొక్క దృష్టిని మరల్చండి. ఇప్పుడు మీలో జరిగే సహజమైన శ్వాసను గమనిస్తూ ఉండాలి.
చాలా రిలాక్స్గా మీ యొక్క శ్వాసను గమనిస్తూ ఉండండి. శ్వాస ఎలా వెళ్తుంది, ఎలా వస్తుంది అని మాత్రమే గమనించాలి. ఇప్పుడు మీ హృదయ లోతుల్లో నుండి ఒక బలమైన మాటను చెప్పండి. మీ యొక్క కోరికను చక్కటి చిరునవ్వుతో విశ్వానికి తెలియచేయండి. మీ హృదయ లోతుల్లో ఉన్న మీ యొక్క బలమైన కోరికను విశ్వానికి పూర్తి విశ్వాసంతో బలంగా చెప్పండి. మరింత బలంగా చెప్పండి. మరొక్కసారి మరింత బలంగా మీ కోరికను విశ్వానికి తెలియచేయండి. ఇప్పుడు మీ హృదయ లోతుల్లో నుండి చక్కటి చిరునవ్వుతో మీ రెండు చేతులు జోడించి విశ్వానికి లేదా భగవంతుడకు ఒక్కసారి మీరు ఏం కావాలనుకుంటున్నారో అన్నదాన్ని మాత్రమే తెలియచేయండి. మీరు ఏం కావాలనుకుంటున్నారో దాన్ని మాత్రమే ప్రశాంతమైన మనస్సుతో తెలియచేయండి. ఇప్పుడు చక్కటి చిరునవ్వుతో విశ్వానికి మీ కోరిక చేరింది అని బలంగా నమ్మండి. మరింత బలంగా నమ్మాలి. ఇప్పుడు మీలో పూర్తి నమ్మకం ఏర్పడింది. ఇకపై నేను అనుకున్న దానిని సాధించగలను అని పూర్తి నమ్మకంతో విశ్వానికి ఒక్కసారి కృతజ్ఞతలు తెలియచేయండి. నేను అనుకున్నది సాధించగలను. ఎస్, నేను సాధించి తీరుతాను. నాలో ఆ శక్తి, సామర్థ్యం నాలో నిండి ఉన్నాయి.
ఈ క్షణం నుండి నా లక్ష్యాన్ని సాధించగలిగే శక్తిని, సామర్థ్యాన్ని నేను సంపూర్ణంగా కలిగి ఉన్నాను అని మనస్ఫూర్తిగా తెలియచేయండి. నా లక్ష్యాన్ని సాధించే శక్తి, సామర్థ్యం నాలో ఇప్పుడు సంపూర్ణంగా ఉన్నాయి అని బలంగా మీతో మీరే చెప్పుకోవాలి. ఇకపై విశ్వమిచ్చే ప్రతి అవకాశాన్ని నేను గుర్తించగలుగుతాను అని చెప్పుకోండి. బలంగా చెప్పుకోవాలి. ప్రతి అవకాశాన్ని నేను గుర్తించి వినియోగించుకోగలుగుతాను అని బలంగా నమ్మండి. ఎస్, నేను చెయ్యగలను, నాకు సాధ్యమే అని బలంగా చెప్పండి. చాలా బలంగా చెప్పాలి. ఇప్పుడు పూర్తి విశ్వాసంతో మీ యొక్క శ్వాసను గమనించాలి. మీలో జరిగే సహజమైన శ్వాస ప్రక్రియను గమనిస్తూ ఉండాలి. ఇప్పుడు చక్కటి చిరునవ్వుతో చాలా నెమ్మదిగా, చాలా సున్నితంగా మీ శ్వాసను గమనిస్తూ చాలా సున్నితంగా, చాలా నెమ్మదిగా మీ కళ్ళను తెరవాలి. చాలా నెమ్మదిగా మీ కళ్ళు తెరవాలి. ఇప్పుడు ఈ క్షణంలో మీ మనస్సుకి ఏమనిపించిందో వెంటనే తెలియచేయండి. మీ మనస్సులో ఎలాంటి భావం కలిగిందో కామెంట్స్ ద్వారా తెలియచేయండి. ప్రశాంతమైన మనస్సు అనేది మనకు ఎక్కడో దొరకదు. ఆనందం, ప్రశాంతత అనేవి మనలోనే ఉన్నాయి. ఇప్పుడు నిశ్చలంగా, ప్రశాంతంగా మారిన మనస్సుతో ఆలోచించి చూడండి. ఖచ్చితంగా మీ సమస్యకు పరిష్కారం దొరికే తీరుతుంది. మనస్సు ప్రశాంతంగా ఉన్నప్పుడే మన అంతరంగం చూపించే మార్గాలను మనం స్పష్టంగా చూడగలమని గుర్తుంచుకోండి.